జై శ్రీరామ్. వినయశీలుడు, ఆ తర్వాత గుణనిధి శిష్యులు ఒక యువకుడిని తీసుకొని వచ్చారు. నేను చనిపోవాలని చెప్తే నా యొక్క వేదన మీరు తీరుస్తారా? నా కోరిక మీరు నెరవేర్చగలరా? నాయనా, నీ కోరిక తీరుస్తానో తీర్చలేనో, నీ వేదన నేను తగ్గిస్తానో లేదో అనేది పక్కన పెడతాం. అయితే ప్రాణం విలువ నువ్వు తెలుసుకోమంటు. మనిషి చనిపోవాలి అనుకున్నప్పుడు అనేక మంది చనిపోతారు, మధ్య మధ్యలో జీవితాన్ని ముగించుకుంటూ ఉంటారు. మానవ జన్మ రావడం అతి దుర్లభమైనటువంటిది అని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి, వేదాలు చెప్తున్నాయి, అనేక జ్ఞానులు చెప్తున్నారు, పండితులు చెప్తున్నారు. మానవ జీవితం ఈ యొక్క భూమి మీద అత్యున్నతమైన జీవితం. అందులో ఈ భరతావనిలో జ్ఞానభూమి, కర్మభూమి, వేదభూమి, ఉన్నతమైన నాగరికత కలిగినటువంటి భూమి ఉంది. కనుక ఇక్కడ ఎవ్వరు కూడా ప్రాణాలు తీసుకునే స్థితిలో ఉండరు, ఉండకూడదు కూడా. ఎందుకు? జ్ఞానం ఉంది, అనంతమైన జ్ఞానంలో ఏ జ్ఞానం లేకపోయినా నీకు అంత అన్నం దొరుకుతుంది. ఆహారం కోసం చనిపోవాలనుకుంటే ఎన్నో ఆశ్రమాలు ఉన్నాయి, అనాథ శరణాలు ఉన్నాయి, భోజనం పెడతారు, చిన్న చిన్న పనులు చేసుకుని అక్కడ హాయిగా గడపచ్చు, ప్రాణాన్ని తీసుకోవాల్సిన పని లేదు. కానీ ఈ ప్రాణం విలువ తెలియకుండా నువ్వు తీసుకుంటున్నావు. మానవుడే పుట్టాక మనిషి జన్మకతకు మనిషి జన్మకు సార్థకత ఉండాలి. సార్థకత అంటే ఏమి? ఈ మనిషి ఈ పుట్టి ఈ భూమి మీద ఈ పని చేసి ఇతను నలుగురిలో గొప్పవాడు అనిపించుకొని తన కుటుంబానికి, తల్లిదండ్రులకు మరియు సమాజానికి, దేశానికి గొప్ప పేరు తెచ్చినటువంటి మహా వ్యక్తి అనాలి. అటువంటి వాళ్ళు ఎవరో తెలుసా? సరిహద్దుల్లో సైన్యం ప్రాణాలు తెగించి నిలబడి గుండె గుండె పెట్టుకొని నిలబడి ఉన్నారు. అలా చనిపోతే స్వర్గానికి పోతుంది. స్వర్గము నాకు ఏదైనా ఉంది కానీ కానీ దేశమంతా కీర్తిస్తుంది, దేశమంతా కన్నీళ్లు పెట్టుకుంటుంది, దేశమంతా ఏడుస్తారు.
ఎందుకు ప్రాణత్యాగం చేశాడు? దేశమాతను రక్షించడానికి. అందుకోసం చనిపోవాలి, చనిపోతే. అంతేకాని నీవు ఏదో ఒక వికారాన్ని లోపల పెట్టుకొని చనిపోవాలనుకుంటున్నావు. మన అమ్మాయిని ప్రేమించావు, ఆ అమ్మాయి నీ ప్రేమను తిరస్కరించింది, కానీ నువ్వు ప్రేమిస్తూనే ఉన్నావు. అయితే ఆ అమ్మాయి ప్రేమ వేరే ఒకరికి మీదకి వెళ్ళింది, నువ్వు అది భరించలేవు. ఇక ఏమి చేయలేకుండా మానసికమైనటువంటి ఆత్మ న్యూనత లోపల పెట్టుకొని ఈ యొక్క ఆత్మభావన తెలియకుండా నీలో నువ్వే కృంగి కృషించి ఏదో కొంపలు మునిగిపోయినట్టుగా, జీవితం అక్కడికే అయిపోయినట్టుగా, దేశంలో ఆడపిల్లలకేం కొదవ, నీ మంచిగా ఉంటే మంచిగా ఉండేటువంటి నీకు భగవంతుడు ఎక్కడో ఏరి కోరి కూర్చుంటాడు. ఎవ్వరికి కూడా మానవులను భగవంతుడు స్త్రీ పురుషులను కలపడమే ఆయన పని. ఎందుకు? ఆయన కార్యం జరగాలి. ఏంటి ఆయన కార్యం? సృష్టి కార్యం జరగాలి. ఎందుకు? ఒకరి తదంతా వారసులు రావాలి, వారసులు వస్తూ పోతూ ఉండాలి. పుట్టడం పోతుండడం మామూలే, చనిపోవడం మామూలే. చనిపోవడానికి ధైర్యం అక్కర్లేదు, పిరికితనం అక్కర. పిరికివాడే ప్రాణం తీసుకుంటాడు, పిరికివాడే ప్రాణానికి భయపడతాడు, పిరికివాడే ఈ ప్రాణాలు నేను బతికింతలేను, ఇది నాకు ఇటువంటి అవమానం జరిగిందో, లేకపోతే నాకు ఇలాంటి నిరాశ కలిగిందో, నాకు ఇలాంటి బాధ కలిగిందో, లేదంటే నాకు ఇలాంటి మోసం జరిగిందో, ఇవన్నీ గుర్తు, ఇవన్నీ కూడా లోకంలో సహజం. వీటి వల్ల చనిపోతే నీకు ప్రయోజనం లేదు, నీ జన్మ సార్థకత లేదు. గొప్ప గొప్ప స్థాయిల్లో గొప్ప గొప్ప ఉద్యోగాలు చేస్తున్నారంటే వాళ్ళంతా ప్రాణం మీద ఎంత లేని విలువ తెలిస్తే తెలుపు వాళ్ళ అటువంటి స్థాయికి వెళ్తారు. ప్రాణం విలువ తెలుసుకున్న తెలుసుకున్నప్పుడు నీవు మనిషిగా జీవించాలి అనుకున్నప్పుడు మనిషిగా జీవించు, మంచిగా జీవించు. చిన్న చిన్న వ్యామోహాలకు ఈ సుఖాలకు లొంగిపోయి, లేదు ఏదో అవమానం జరిగిందను, లేదో పరీక్ష తప్పానను, లేదో ఇంకేదో ఒకటి జరిగిపోయిందనో అంత మాత్రాన్ని ప్రాణం తీసుకోకూడదు. ఈ ప్రాణం తీసుకుంటే ఆత్మహత్య మహాపాపం అనే దాని గురించి ఒక పెద్ద గ్రంథమే ఉంది మన కర్మ సిద్ధాంతంలో. అవంతా చెప్పే సమయం కూడా లేదు. కల కానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు, బ్రతుకు బలి చేయకు. కల కానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు.
అగాధమౌ జలనిధిలోన ఆణిముత్యమున్నటులే, అగాధమౌ జలనిధిలోన ఆణిముత్యమున్నటులే, శోకాన మరుగున దాగి సుఖమున్నదిలే. అగాధమౌ జలనిధిలోన ఆణిముత్యమున్నటులే, శోకాన మరుగున దాగి సుఖమున్నదిలే, నీలో సుఖమున్నదిలే. ఏది తనంత తానై నీ దరికి రాదు, శోధించి సాధించాలి అది ధీరగుణం. ఘంటసాల గారు అద్భుతమైనటువంటి మహాకావ్యం. ఈ కవిత రాసి, ఈ పాట రాసినటువంటి కవి ఎవరో తెలుసా? శ్రీరంగం శ్రీనివాసరావు, శ్రీశ్రీ, శ్రీశ్రీ అని చెప్పబడతారు. ఈ పాట విని అనేక మంది మరణించాలనుకున్న వాళ్ళు గొప్ప వాళ్ళు అయిపోయి గొప్ప గొప్ప వ్యాపారవేత్తలు అయిపోయి కోట్లు సంపాదించే వాళ్ళు ఉన్నారు. అలాంటి చరిత్రలు ఎన్నో ఉన్నాయి. ఈ పాట విని కేవలం బ్రతుకు కలగాదు నాయన, విలువ నువ్వు విలువ బ్రతుకు విలువ తెలుసుకోవాలి. నువ్వు బ్రతుకు తెలియకుండా నీవు నిరంతరం నీలో నీవే కృంగిపోతూ ఏదో నిరాశలో కూరుకుపోయి బతుకంతా పోయిందనుకొని నువ్వు అలా వెళ్ళిపోతే నిన్ను నమ్ముకున్న మీ తల్లిదండ్రులు ఏమైపోవాలి? లేదు, నీ మీద ప్రేమ పెట్టుకున్న అనేక మంది బంధువులు ఎంతోమంది ఉంటారు, వాళ్ళందరినీ కూడా పోని భగవంతుడు నీలో ఉన్నాడు, ఆయన నువ్వు అనవసరంగా తరిమేస్తే ఎట్లా? ఈ ఇల్లు భగవంతుడిది, బలవంతంగా నువ్వు ఖాళీ చేయించకూడదు ఆయన్ని. నీవు పోతే నీ ఆయన వెళ్ళిపోతాడు, అప్పుడు ఏం చేయాలి ఆయన? అది మహాపాపం. ఈ పాపం మాత్రం ఎన్ని జన్మలు నిన్ను అనేక పనికిరాని జన్మలకి లాక్కెళ్తుంది. గోవింద గోవింద.